రిజల్ట్ తర్వాత చంద్రబాబు ఒక్క విషయంలో ఆలోచించుకోవాల్సింది. సంక్షేమ పథకాలు పెద్ద ఎత్తున పెడుతున్నారు. దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయలు గత నాలుగు సంవత్సరాలు ఖర్చు పెట్టారంటే అతిశయోక్తి ఏం లేదు. ఓ పక్కన సంక్రాంతి పథకాలు కావచ్చు, లేకపోతే ముస్లింలకి క్రిస్టియన్స్కి ఆయా పండగల సందర్భంలో రంజాన్ క్రిస్మస్ల సందర్భంలో ఇచ్చినటువంటి పథకాలు కావచ్చు, వీటన్నిటి ద్వారా పెద్ద ఎత్తున సంక్షేమం చేస్తున్నారు. ఇంకా రానున్న రోజుల్లో కూడా అన్న క్యాంటీన్ల దగ్గర నుంచి రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. యాభై వేల రూపాయల లోపు రైతులకు రుణమాఫీ, లక్షన్నర లోపు ఉన్నటువంటి వాళ్ళకి దశల వారీ రుణమాఫీ, ఇట్లాంటి పనులన్నింటినీ కూడా చేసుకొచ్చారు. కానీ అక్కడ కూడా సిద్ధరామయ్య కూడా అట్లాగే సంక్షేమ పథకాలు చేశారు, రుణమాఫీ చేశారు, ఆల్రెడీ క్యాంటీన్లు పెట్టారు, అలా గేదెలు ఇచ్చారు, ఇవన్నీ కూడా జరిగిపోయినాయి. కానీ ప్రాక్టికల్గా వచ్చేటప్పటికి ప్రజలు ఎందుకు ఓడగొట్టారు? ఈ యాంగిల్లో ఒకటి ఆలోచించుకోవాలి. కర్ణాటకలో కనబడేటువంటిది ఇక్కడ కూడా అదే తరహా లక్షణం కనబడుతున్నటువంటిది విచ్చలవిడి పరిపాలన, అధికార యంత్రాంగం ఇష్టారాజ్యంగా ఉండటం, లంచాలకి మరిగిపోయినటువంటి అధికారులు పనులు చేయకపోవడం, రోజుల తరబడి పనులతో తిప్పుకుంటుండటం, ఇది ప్రభుత్వ యంత్రాంగ వైఫల్యం. దాన్ని కంట్రోల్ చేయడంలో సిద్ధరామయ్య పూర్తిగా విఫలమయ్యారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రస్తుతం అదే పరిస్థితి ఉంది. ఇక రెండవది ఇంపార్టెంట్ కోణం, అధికార పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధుల అరాచకపు వ్యవస్థ. కర్ణాటకలో ఇది ఎక్కువగా జరిగింది. ఎమ్మెల్యేల స్థాయిలో ఉండేటువంటి వాళ్ళు వాళ్ళ ఇష్టారాజ్యంగా వ్యవహరించడంతో స్థానికంగా ఉండేటువంటి ప్రతి పంచాయతీలు తామే చేస్తూ ఉండటం, అక్కడ ఉన్నటువంటి చిన్న సన్న వ్యాపారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ వ్యవహారాల్లో కూడా జోక్యం చేసుకుని తమ వాళ్ళకి పట్టాలు కట్టి పక్కన ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఏడిపించుకు తింటాం. వీటన్నిటికీ తోడుగా రిలీజియస్ కాన్సెప్ట్ని, కుల కాన్సెప్ట్ని కూడా తెర మీదకి తీసుకొచ్చారు సిద్ధరామయ్య. అది లింగాయతులకు సంబంధించినటువంటి ఇష్యూ కావచ్చు, లేకపోతే మైనార్టీలకు సంక్షేమాలకు సంబంధించినటువంటి అంశాల పేరుతో హిందువులకు సంబంధించినటువంటి వర్గాలని వ్యతిరేకించేటువంటి కాన్సెప్ట్ కావచ్చు. ఇవన్నీ ఇక్కడ కూడా ప్రస్తుతం జరుగుతుంది. ఆల్రెడీ మైనారిటీ బుజ్జగింపు కార్యక్రమంలో భాగంగా మసీదులకి, చర్చిలకి సంబంధించినటువంటి హెడ్స్కి డబ్బులు ఇస్తున్నారు. అదే సమయంలో దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించినటువంటి అంశాల్లో డబ్బులు మాత్రం ప్రభుత్వమే తీసుకుంటుంది, గుళ్ళకు సంబంధించినటువంటి సొమ్ములు. ఇట్లాంటివన్నీ కూడా సహజంగా ఎక్కువ డీప్ డిస్కషన్ వెళ్తూ ఉంటుంది. ఇది తిట్టుకోవచ్చు, లేకపోతే తోసిపుచ్చచ్చు, కానీ గ్రౌండ్ లెవెల్లో ఎక్కువగా ఆలోచించేది ప్రజలు ఇక్కడే. ఎక్కువ సంక్షేమం అనేటువంటి దాని మీద మాత్రం ఆ సంక్షేమ సంక్షేమాలు అందట్లేదా అంటే పెన్షన్లు అందుతున్నాయి, కానీ ఆ పెన్షన్ ఇవ్వాలంటే అధికార పక్షానికి సంబంధించినటువంటి నేతల ఆశీస్సులు కావాలి. దానికోసం రోజుల తరబడి తిప్పుకోవడం, వేరే పార్టీ వాళ్ళైతే అంగీకరించకపోవడం, ఏ పార్టీకి చెందిన వాళ్ళకైతే ఇవ్వకపోవడం, ఇవన్నీ జన్మభూమి కమిటీలు చేస్తున్నాయి. అట్లాగే మద్య నిషేధము వైపుగా బెల్ట్ షాపులు రద్దు అనేటువంటిది చంద్రబాబు నాయుడు చెప్తున్నారు, ఆదేశిస్తున్నారు, కానీ గ్రౌండ్ లెవెల్లో ఏ బెల్ట్ షాపు కూడా మూతబడినటువంటి పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా కనబడుతుంటాయి ప్రజలకి. ఇవి అధికార యంత్రాంగం, ప్రభుత్వం కళ్ళు మాత్రం గప్పేస్తూ ఉంటుంది.
ఆ ప్రభుత్వం అధికారులు ఇచ్చినటువంటి నివేదికల ఆధారంగా అంత అద్భుతంగా జరుగుతుందంటుంది. కానీ ఇక్కడ పార్టీ పరంగా చర్చించుకునేటప్పుడు చంద్రబాబు పదే పదే అంశాలు ప్రస్తావిస్తూ ఉన్నారు. కానీ ప్రాక్టికల్గా కింద ఉన్నటువంటి నాయకులు మాత్రం తమ ఆధిపత్యాన్ని వదులుకోవడానికి సిద్ధంగా లేరు. ఇవే గ్రౌండ్ లెవెల్లో కర్ణాటకలో Congress పార్టీకి దెబ్బైనాయి. ఇప్పుడు చంద్రబాబుకు కూడా అది తెలుసు, చెప్తూనే ఉన్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో అది కనుక దారికి తేకపోతే ప్రమాదం ఎదురవుతుంది. ఇది కర్ణాటకతో ఆంధ్రప్రదేశ్లో పోల్చి చూసుకున్నప్పుడు కనబడేటువంటి రాజకీయం.